రాష్ట్ర కమిటీ అంతా ఇక్కడికి రావడం జరిగింది. మేము తెలంగాణ రావడం కోసము ఎన్నో త్యాగాలు చేసి మా బిడ్డలందరూ చనిపోయి మేము జైలు పాలులైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలలో 10 ఉమ్మడి జిల్లాలలో కూడా మా కమిటీలు వేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా వాళ్ళకు ధైర్యాన్ని చెప్తూ రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీకందరికి కూడా మీ హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులను సాధించే వరకు కూడా టీయూజేఏసీ అండగా ఉంటుందని ఈ జిల్లాల అన్నింటిలో కూడా మేము తెలియజేస్తూ ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. ఎందుకంటే వరంగల్, కరీంనగర్, నల్గొండ, కరీంనగర్ జిల్లా ఇవన్నీ జిల్లాలు కూడా మరి తెలంగాణను పురుడు పోసినటువంటి జిల్లాలు. ఈ జిల్లాలలో తెలంగాణ ఉద్యమము అగ్నిగుండంగా మారుతూనే సోనియమ్మ మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చిండ్రు. కాబట్టి ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో వెంటనే నెరవేర్చాలని నేను టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్గా భోగే పద్మగా డిమాండ్ చేస్తా ఉన్నా.
మేడం మేడం ఒక్క నిమిషం. ఖాదర్బాయ్.